Lakshmi Srinivasa Jewelleries proprietors Duggi Srinivasarao, Duggi Abhinay, I T hub ఎదురుగా, ఇల్లందు క్రాస్ రోడ్, ఖమ్మం.
Welcome to Suman T V Khammam. ఈరోజు మనం ఖమ్మం రూరల్లో ఉన్నటువంటి పడమటి తండా గ్రామంలో ఉన్నాం. ఇక్కడ ఇరవై ఏళ్ళ ఒక యువకుడు తుమ్మోజు విఘ్నేశ్వరాచారి తను ప్రేమించిన అమ్మాయి తరపు తల్లిదండ్రులు తనను ఎంతగానో మానసికంగా హింసించి, శారీరకంగా హింసించి, తనను బెదిరించడంతో తను భయపడి వాళ్ళు తనని ఏదో చేస్తారని ముందే అనుకొని తనకు తానుగా పురుగుల మందు తాగేసి ఆత్మహత్య ప్రయత్నం చేశాడు. సో తను జూన్ మూడో తారీఖు ఇది చేశాడు. పదమూడు రోజుల పాటు హాస్పిటల్లో ఉండి ఎంతగానో పోరాడి తర్వాతకి వాళ్ళ అమ్మకి ఎంతో శోకాన్ని మిగిల్చి తన తనువును చాలించాడు. దానికి సంబంధించిన వివరాలను అవన్నీ వాళ్ళ అమ్మని అడిగి తెలుసుకుందాం. అసలు ఏం జరిగింది?
నా కొడుకు ఒక అమ్మాయిని ప్రేమించాడండి.
ఓకే.
ఆమె ఖమ్మం వాళ్ళది. నౌషిన్ అమ్మాయి పేరు.
ఓకే.
వాళ్ళ నాన్న పేరు పఠాన్ రబ్బీ, వాళ్ళ అమ్మ పేరు షకీలా.
ఓకే. ఓకే.
వాళ్ళకి ఇద్దరు పాపలండి. పెద్ద పాప మా బాబును ప్రేమించుతుందండి.
ఓకే.
గత సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి ప్రేమించుతుందండి.
అంటే మీకు తెలుసా ముందే ఆ విషయం తెలుసా మీకు?
అంటే ఒక మూడు నెలల క్రితం తెలిసిందండి.
హ్మ్.
మూడు నెలల క్రితం తెలిస్తే వాళ్ళ నాన్న మాకు ఫోన్ చేసి చెప్పిండు.
హ్మ్.
చెప్తే మేము పోయి మాట్లాడినాం. అయితే మా తప్పేం లేదండి అందులో.
ఓకే. ఎవరితో మాట్లాడారు మీరు?
వాళ్ళ అమ్మ నాన్నతో మాట్లాడాను.
ఓకే.
మాట్లాడితే కాల్ లిస్టు తీపిస్తే అందులో మెసేజ్ ఆమె పెడుతుంది, మా బాబు పెట్టట్లేదు, మాట్లాడట్లేదు.
హ్మ్.
అయితే మా వాళ్ళ తప్పు వాళ్ళ తప్పు వాళ్ళదే అని వదిలేసి వచ్చేసాం.
హ్మ్.
ఇంకప్పుడు మళ్ళీ ఇంటికి రాగానే మళ్ళీ మెసేజ్లు పెడుతుంది, మళ్ళీ ఫోన్ చేస్తుంది అమ్మాయి.
హ్మ్.
మళ్ళీ నేను ఫోన్ చేసి వాళ్ళ నాన్నకి మీ అమ్మాయి ఫోన్ చేస్తుంది అన్న అని నేను ఫోన్ చేసి చెప్పిన.
హ్మ్.
ఫోన్ చేసి చెప్తే ఇక ఏం మాట్లాడుకుంటే అప్పటి నుంచి ఫోన్ చేయట్లేదు ఆయన నాకు.
హ్మ్.
ఫోన్ చేయకుండా నా కొడుకునే ఫోన్ చేసి వాళ్ళ అమ్మాయిని అదుపులో పెట్టుకోకుండా నా కొడుకు ఫోన్ చేసి వాళ్ళ బాబాయ్, అమ్మాయి వాళ్ళ బాబాయ్, పిన్ని వాళ్ళు కొత్తగూడెం ఎస్ఐ ఎస్ఐలంట జాబ్ చేస్తున్నారు వాళ్ళు.
హ్మ్. ఓకే. వాళ్ళు పోలీసులేనా నిజంగానే?
వాళ్ళు పోలీసు నిజంగానే పోలీసులంట వాళ్ళు.
ఓకే.
వాళ్ళంట ఫోన్ చేసి మిమ్మల్ని ఎట్లయినా చంపుతాం, నిన్ను ఎట్లయినా చంపుతారా అని, షూట్ చేసి చంపుతా నిన్ను, నువ్వు వదిలిపెట్టకపోతే అని వాళ్ళిద్దరు బెదిరిస్తున్నారంట.
హ్మ్. హ్మ్. ఓకే.
వాళ్ళ నాన్న కూడా నా కొడుకుని రౌడీగాళ్ళతో ఉరికిచ్చి కొట్టించిండండి.
మరి మీకు ఆ విషయాలు ముందే తెలుసా?
తెలియదండి నాకు, చెప్పట్లే నా కొడుకు.
తెలీదా? ఓకే. మీకెలా తెలిసినాయి ఇట్లా అంటే తను కొట్టించి?
మందు తాగినాక చెప్పిండండి నా కొడుకు.
ఓకే.
తాగినాక చెప్పిండు, తాగక ముందు నాకు చెప్పలేదు ఇవన్నీ.
మీరు అప్పుడు ఏమన్నా పోలీసులకి కంప్లెయింట్ ఇచ్చారా దీనికి?
ఇయ్యలేదండి. ఇయన్నీ జరిగాయి మాకు తెలవకుండా ఒక్కడే అనుభవించిండండి.
అదే.
మాకు చెప్పలే.
హ్మ్.
చెప్పలే ఫోన్‌లల్లో అన్నీ వీడియోలు, ఫోటోలు అన్నీ ఉన్నాయండి.
ఎట్లా పరిచయం? అమ్మాయి ఎలా పరిచయం?
అమ్ అమ్మాయి ఎలా పరిచయం అంటే మా బాబాయోళ్ళు వాళ్ళ ఇంటి పక్కనే మా బాబాయోళ్ళ ఇంటి పక్కనే కిరాయికి ఉండేవాళ్ళు వాళ్ళు.
హ్మ్.
అట్లా మా బాబాయోళ్ళ ఇంటికి పోయినప్పుడు ఆ ఫోను నెంబర్ ఆ అమ్మాయే ఇచ్చిందంట.
హ్మ్.
అట్లా లవ్ చేసుకున్నారంట ఇద్దరు.
ఓకే.
కానీ నాకు తర్వాత తెలిసింది.
హ్మ్. మరి మీరు చెప్పలేదా?
తెలిసినప్పుడు నేను చెప్పా.
మందలించలేదా?
మందలిచ్చినండి.
హ్మ్.
చెప్పిండండి. వద్దు నాన్న వాళ్ళతోని మాట్లాడొద్దంటే, నేను చెయ్యట్లేదే అమ్మాయే చేస్తుంది.
హ్మ్.
నిజంగా లేచిన కాడ నుంచి ఆమె మెసేజ్‌లు ఆమె మెసేజ్‌లతోనే లేస్తాడు వాడు.
హ్మ్.
వంద సార్లు ఫోను చేస్తాడండి.
హ్మ్.
వాళ్ళ వాళ్ళ ఇంట్లో వాళ్ళ నాన్నకి తప్ప అందరికి తెలుసండి వీళ్ళిద్దరి విషయము.
ఓకే.
వాళ్ళ ఇంటికి కూడా పోతాడండి డైలీ.
హ్మ్.
నా మా డబ్బులన్నీ తీసుకుపోతాడండి నా కొడుకు ఒక్కడే అండి నా కొడుకు.
అదే మరి ఎందుకు తనెందుకు ఆలోచించలేదు?
అట్లా బంగారం, బంగారం చేయించుకుందండి. నక్లీస్ కూడా చేయించిండు ఆ అమ్మాయికి.
ఎవరు ఆ అమ్మాయికి? అమ్మాయికి చేసాడా?
అమ్మాయికి నక్లీసు చేయించిండు.
హ్మ్.
ఆ ఫోటోలు కూడా ఉన్నాయండి. నల్లపూసలు తాడు చేపించిండు.
మరి మీరెందుకు ముందే అడగలేదు?
నా డబ్బులు డబ్బులన్నీ నా ఇంట్లో నుంచి తీసుకుపోయి చేపిత్తండు. నాకు తెలియకుండా చేపిత్తండండి.
హ్మ్.
డబ్బులు వస్తున్నాయి కానీ ఇంట్లోకి రానిచ్చారండి డైలీ.
హ్మ్.
డబ్బులు తీసుకుంటున్నారు. డైలీ డబ్బులు తీసుకుపోయేవాడు. వాళ్ళకి పెట్టేవాళ్ళు.
ఏం చేస్తాడు ఖమ్మం వెళ్లి?
డ్రెస్సు.
తను నార్మల్‌గా చదువుకున్నాడా?
నార్మల్‌గా చదువుకున్నాడు. ఇక మామూలుగా ఇప్పుడు ఖాళీ వెల్డింగ్ పని చేస్తాడు.
ఆ!
వాళ్ళ బాబాయ్ దగ్గర వెల్డింగ్ పనికి పోతాడు వాడు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు అప్పుడప్పుడు ఇంకా పోనప్పుడు అటు వెళ్ళిపోతాడు.
హ్మ్.
వాళ్ళ అమ్మ నాన్న లేనప్పుడు ఇంటికి పిలిపించుకుంటుందండి అమ్మాయి. అమ్మాయి ఏజ్ తక్కువైనా కానీ అమ్మాయి అట్లా చేసిందండి.
అదే గదా!
పదిహేను సంవత్సరాల అమ్మాయి.
ఎంత వయసెంత ఇప్పుడు అమ్మాయిది?
పదిహేను సంవత్సరాల అమ్మాయి అండి. నా కొడుక్కి ఇరవై సంవత్సరాలండి.
ఆ! ఓకే.
అయినా కానీ మేము మా మందలిచ్చినాం ఆ అమ్మాయిని.
హ్మ్.
అసలు వదిలిపెట్టట్లేదు ఆమె.
అదే అంటే ఆ అమ్మాయి వయసు కాదసలు.
హుహు.
మీరైనా కొంచెం అబ్బాయికి కూడా చిన్న ఏజే కదా!
హ్మ్.
మీరైనా మరి కొంచెం గట్టిగా చెప్పి బాబుకి చెప్పి ఉంచకపోయారా?
చెప్పినామండి.
కన్ హ్మ్.
చెప్పినామండి. చెప్పినా వాళ్ళిద్దరూ అసలు మా స్టేజ్ దాటిపోయారు వాళ్ళిద్దరూ. అసలు ఇద్దరు
అదే కదా! ఇప్పుడు ఇంత పెద్ద సంఘటన జరిగింది. అదే మనం ముందు కాస్త చెప్పుకొని కాస్త జాగ్రత్త పడుంటే ఇంకొంచెం ఇదిగా ఉండేది కదా! ముందే మనమైతే.
చెప్పినామండి. చెప్పినామండి. అమ్మాయిని అసలు మాట్లాడొద్దని చెప్పినాం మేము.
హ్మ్.
వాళ్ళ నాన్నకే డైరెక్ట్‌గా ఫోను చేసి చెప్పిండండి నేనే.
హ్మ్.
నేనే ఫోను చేసి మా అన్నయ్య నేను ఇద్దరం ఫోను చేసి చెప్పినాం, మాట్లాడినాం. మీ అమ్మాయిని అదుపులో ఉంచుకోండి అంటే, వాళ్ళ అమ్మాయిని అదుపులో ఉంచుకోకుండా నా కొడుకుని బెదిరించారండి.
హ్మ్. అన్ ఈ విషయం అంటే
నా కొడుకుని డబ్బుల కోసమే వా నా కొడుకుని వాడుకున్నారండి. నా ఇల్లు కూడా తాకట్టు పెట్టిండండి నేను. నా ఇల్లు
ఆ రోజు ఏమైనా ఆ రోజు అంటే ఇలా చేసుకోవడానికి రోజు ఆ రోజు ఎలా ఉన్నాడు బాబు? ఇంట్లోనే ఉన్నాడా?
ఇంట్లో ఇంట్లోనే ఉన్నాడండి.
ఖమ్మంలో ఉన్నాడా?
ఆయి ఆ రోజు ఇంట్లోనే ఉన్నాడు. ఉదయం ఆరింటికే లేచిండు.
అంటే ఆ నిర్ణయం మీకు అంతకు ముందు ఏమైనా మీతో ఆ విషయం మాట్లాడాడా?
ఆరు చెప్పలేదండి.
నాకిలా బాధగా ఉంది. నా నేనిలా చేసుకుంటాను అలా అని ఏమన్నా చెప్పాడా?
ముందు రోజు
వాళ్ళు నాకు ఇబ్బంది పెడుతున్నారు అని?
అట్ట ఏం చెప్పలేదులే గానీ రెండు రోజుల నుంచి అన్నం తింటలేదు.
హ్మ్.
అన్నం తింటలేదు. మనాదిగున్నాడు. ఏ ఏమైందిరా? ఏమైందిరా? అని అంటే ఏం చెప్పట్లేదు. ఏం కాలే నాకేమైందే? నాకేం కాలేదు. నాకు ఆకలి కావట్లేదమ్మా అని అన్నాడు కానీ నాకేం చెప్పలేదు.
హ్మ్.
ఆ రోజు ఉదయం కూడా లేచిండు, మంచిగానే బ్రష్ చేసిండు, మంచిగానే పడుకున్నాడు.
హ్మ్.
ఆ ఏసీ వేసుకొని ఏసీ రూమ్‌లో నుంచి అసలు బయటికి రాడు. ఎవరితోను కూడా మాట్లాడడు. ఫ్రెండ్షిప్ తప్ప ఎవరితో మాట్లాడడండి.
హ్మ్.
అన్నీ నాకు చ వాడు అమ్మాయికి సంబంధించినవి నాకు అసలు చెప్పడు.
హ్మ్.
మాట్లాడు. బయటికెళ్ళిండు పదకొండున్నర పన్నెండింటప్పుడు బయటికి పోయి మమ్మీ నేను ఒకటి ఫోన్ వచ్చిందండి వాడికి ఇంట్లో ఆ రూమ్‌లో.
హ్మ్. ఓకే.
వా హ్మ్.
మీరున్నారా ఆ టైంలో?
నేను ఇంట్లోనే ఉన్నా.
ఇంట్లోనే ఉన్నారా?
నేను ఇంట్లోనే ఉన్నా.
ఆ! ఎవరు చేశారు?
ఫోనొచ్చింది.
లాస్ట్ కాల్ ఎవరు చేశారు?
ఫోనొచ్చింది. వాడు రఫీగాడు చేసిండు.
రఫీ అంటే అమ్మాయి వాళ్ళ నాన్న.
అంటే అమ్మాయి వాళ్ళ నాన్న.
ఆ!
అమ్మాయి వాళ్ళ నాన్న ఫోన్ చేసి బెదిరించిండంట.
హ్మ్.
నువ్వు చచ్చిపోతావా? నిన్ను చంపాలారా? నువ్వు చచ్చిపోతావా అని కత్తులు పెట్టిండండి. గొడ్డలు పెట్టిండండి ఆ ఫోటోలల్లా.
ఫోన్‌లో వాట్సాప్‌లో పంపించారా?
ఫోన్‌లో. హ్మ్. పెట్టిండు. నువ్వు ఇయ్యాల చచ్చిపోవాలి.
ఉన్నాయా? అవి ఫోన్‌లో ఉన్నాయా?
ఆ! నువ్వు ఇయ్యాల చనిపోవాలి.
హ్మ్.
లేకపోతే నేను చంపేస్తా అని బెదిరించిండు.
హ్మ్.
బెదిరించిన
అంటే తనే తనని నువ్వు చనిపోవాలి, నువ్వు చనిపోవాలి అన్నట్లు మెసేజ్‌లు పెట్టాడు.
హ్మ్. మెసేజ్‌లు పెడతాండు. చ నువ్వు చనిపోతావా? నేను చంపేయనా?
హ్మ్.
నువ్వెన్ నువ్వు ఎక్కడ ఖమ్మంలో దొరికినా నేను బ్యాచ్‌తోని లేపేత్తరా నిన్ను. మాకు రౌడీ షీటర్లు తెలుసు. మాకందరు తెలుసు. మా పోలీసులు మా వోళ్ళే. నా తమ్ముడు, నా మరదలు పోలీసులు. కే కే వాళ్ళకు ఆ!
మరి పెట్టారా? పోలీస్ కేస్ ఏమైనా పెట్టారా చనిపోయాక?
చనిపోయాక కేసు పెట్టినాం మేము.
పెట్టారా?
కానీ హాస్ హాస్పిటల్ ఉన్నప్పుడే పెట్టొచ్చామండి.
ఆ! హాస్పిటల్. ఆ!
కానీ చనిపోయినంక నిన్న తీసుకున్నారు.
ఓకే.
కానీ బోల్ ఒకడు పోలీస్ అని ఫోన్ చేసిండండి నా కొడుక్కి.
హ్మ్.
ఫోన్ చేస్తే నేను ఇంటి దగ్గర లేను మమ్మీ, ఎవరో పోలీస్ అంట నన్ను ఒక్కడినే రమ్మంటాండు మమ్మీ అని చెప్పిండు.
హ్మ్.
అయితే నేను వచ్చినాక పోదాంలే నాన్న, నేను ఇంటికి వచ్చినాక ఫోన్ చేస్తే నేను పోలీసు కాదమ్మా అని అన్నాడు ఆయన. Fake fake police.
హ్మ్. మరి ఎందుకు ఫోన్ చేశారు?
వాడు.
మీరు మమ్మల్ని ఇలా ఎందుకు బెదిరిస్తున్నారని మీరు అడగలేదా?
ఆ! అడుగుతే అమ్మ అడిగితే ఆ రఫీ అనే ఆయన ఫోన్ చేపించిండండి. బెదిరియమని చెప్పమని చెప్పిండండి అని చెప్పిండు.
హ్మ్.
చెప్ చని
మరి వాళ్ళు మీ బాబు ఇలా చనిపోయాడు కదా! తర్వాతకి వాళ్ళకేమైనా ఇన్ఫార్మ్ చే వాళ్ళేమన్నా వచ్చారా? ఏమైనా మాట్లాడటం, ఫోన్స్ చేయటం వాళ్ళ అవతల వాళ్ళ వైపు నుంచి?
ఎవరు రాలేదు. ఎవ్వరు రాలేదండి. వాడు హాస్పిటల్
ఆ అమ్మాయి నుంచి కూడా ఏమైనా కాల్ కానీ ఏమైనా ఉన్నాయా?
ఆ! మెసేజెస్ వచ్చినాయండి.
హ్మ్.
నువ్వు నువ్వు ముందు బా నేను వెనకొస్తా విఘ్నేష్ అని మెసేజ్‌లు పెడుతుందండి.
ఆ అమ్మాయా?
ఆ అమ్మాయి. నువ్వు ముందు బా నేను వెనకొస్తా అని ఇన్‌స్టాగ్రామ్ మెసేజ్‌లు పెడుతుంది. లవ్ సింబల్ పెడుతుంది.
ఎక్కడికి రమ్మంటుంది అర్థం కాలేదు. అంటే ఆహా!
చనిపోతా. నువ్వు చనిపో.
ను ఆ!
నేను నీ ఎనక చనిపోతా నేను అని పెడుతుంది.
ఓకే. హ్మ్.
నువ్వు చనిపో అని పెడుతుంది.
అది తను మరే ప్రేమించడం ఎందుకు చనిపో అని అనడానికి? మరి అయినా అది ఏజ్ కాదు. <smacks lips> ఆ ఏజ్ కాదు. అయినా కూడా ఆ ఏజ్‌లో తను అలా చేసింది. మీ బాబు ఎలా ఉంటాడు మీతోటి?
నా కొడుకు నాతో మంచిగుంటాడండి.
మరి ఇంత క్లోజ్‌గా ఉండేవాడు ఇవన్నీ ఎందుకు చెప్పలేకపోయాడు?
నా క్లోజ్‌గా మేమిద్దరమే ఉంటామండి.
హ్మ్.
నన్ను వదిలిపెట్టి ఎట్లా పోవాలనిపించిందో అండి వాడికి.
అదే కదా! మీరు ఒక్కళ్ళు ఇంత్ మీరొక్కలే ఉండి ఇంత చూసుకున్నారు మీ బాబు.
నా నేను ఒక్కదాన్నే ఏసీ రూమ్‌లో నుంచి నేను బయటికి కూడా తీయనండి వాడిని. ఇంట్లోనే ఉంచుతానండి వాడిని.
పనికి కూడా ఎక్కువ పంపియనండి. ఇంట్లోనే ఉంటాడు నా కొడుకు. ఎన్ని డబ్బులన్నా తీసుకుపోయినా నేనేమననండి. అన్నీ తీసుకుపోయి వాళ్ళకి మేపిండు. డబ్బుల కోసం ఆశపడి నా కొడుకుని చంపేశారండి వాళ్ళు. ఇల్లు తాకట్టు పెట్టి పద్నాలుగు లక్షలు తీసుకొస్తే అయ్యి కూడా తేప కొన్ని తేప కొన్ని తీసుకుపోయి వాళ్ళకి పెట్టిండండి.
మరి ఇన్ని చేసుకెళ్ళి ఇన్ని తీస్తుంటే మీరు ఎందుకు అవతల వాళ్ళని ప్రశ్నించలేదు, మా బాబు డబ్బులు తీసుకొస్తున్నాడని?
అన్నీ ప్రశ్నించలేదంటే వాళ్ళకి ఇస్తుండని నాకు తెలియదండి. తర్వాత మందు తాగినాక ఇట్లా ఇచ్చిన మమ్మీ, ఇట్లా నక్లీస్ చేపించిన, ఇట్లా నల్ల పూసల తాడు ఉంగరాలు చేపించిన మమ్మీ.
అంటే బాబు అని డబ్బులు తీసుకెళ్తుంటే మీరు అడగలేదా మరి ఇంట్లో?
వాడు సీక్రెట్‌గా తీసుకుంటాడండి. ఇక నా కొడుకేలే.
అదంతా మీ దగ్గరే ఉందా?
ఫోన్ ఉంది, అన్ని ఉన్నాయి, మెసేజ్లు ఉన్నాయి, వాళ్ళిద్దరు కలిసి దిగిన ఫోటోలు ఉన్నాయి.
మెసేజెస్ కూడా అన్ని కూడా మీ దగ్గర.
వాళ్ళ ఇంట్లోకి పోయి ముప్పై వేల రూపాయల సెల్లు కొనిచ్చిండండి మొన్న రీసెంట్‌గా.
తినే కొనిపించాడా? మరి పేరెంట్స్ కనీసం ఆ అమ్మాయి పదిహేను ఏళ్ళు సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు ఆ అమ్మాయికి, మరి ఆ అమ్మాయి దగ్గర అంత కాస్ట్లీ ఫోన్ ఎలా వచ్చిందని పేరెంట్స్ కి డౌట్ రాలేదా?
మా బాబే. ఆ ఫోన్ ఫోన్ ఇచ్చిన అడగొద్దండి.
ఆ.
అడగ అడగను కూడా అడగకుండా వాళ్ళందరికీ తెలుసండి ఇవన్నీ.
అదే అంత తెలుసు, మరి డబ్బులన్నీ యూజ్ చేసుకుంటున్నారు, గోల్డ్ వస్తుంది అమ్మాయి దగ్గరికి, ఫోన్ వస్తుంది, మరి ఆ అమ్మాయినైనా ఇవి ఎక్కడి నుంచి వస్తున్నాయి ఏంటి అని ఒక మాట పేరెంట్స్ అడగలేదా?
వీడిని వాడుకున్నారండి వాళ్ళు. వీడిని వాడుకున్నారు.
ఉమ్.
వాడుకొని వీడిని చంపేశారు.
ఓకే.
వీడిని నా కొడుకుని చంపేశారు నాకు లేకుండా.
అదే ఇప్పుడు పరిస్థితి ఏంటి అసలు నెక్స్ట్? బాబు ఇలా చేసుకున్నాడు, మీరు ఎలా ఏమను ఏం చేద్దాం అనుకున్నారు?
నేను ఎలా బతకాలండి? నేను ఎలా బతకాలి?
ఉమ్.
నా కొడుకుని నాకు తెచ్చియ్యాలి వాళ్ళు.
ఉమ్.
నా కొడుకు ఎలా పోయిండో వాళ్ళు అలా పోవాలి.
మరి బాబు తండ్రమ్మా?
తండ్రి లేడండి.
ఉమ్.
పద్దెనిమిది ఏండ్ల క్రితమే నా కడుపులో ఉన్నప్పుడు, నా కొడుకు కడుపులో ఉన్నప్పుడే వాడు ఏది వదిలేసి వెళ్ళిపోయిండండి. ఆయన తాగుబోతండి.
ఆ, అప్పటి నుంచి కొడుకును ఒక్కనే పెట్టుకొని పెంచుతున్నావు.
లే చనిపోలేదండి. ఎటు పోయిండో తెలీదు.
ఆ, వెళ్ళిపోయి తెలీదు. ఓకే. మరి అప్పటి నుంచి మీ బాబుకు తెలుసు కదా నువ్వు ఒక్కదానివే ఇంత ఘనంగా చూసుకుంటూ వచ్చావని.
చనిపోలేదు. ఒక్కదాన్ని నేను ఒక్కదాన్ని.
మరి ఇంత తెలిసిన తను కనీసం ఒక్క నిమిషం ముందు నీకు చెప్పాలి, నీతో పంచుకోవాలని ఎందుకు ఆలోచించలేదు?
ఆ అమ్మాయి మీద ఉన్న ప్రేమతో నాకు చెప్పలేదండి.
అమ్మ ప్రేమ కంటే అమ్మాయి ప్రేమ ఎక్కువైందా? ఆ?
నాకు అసలు ఏం చెప్పకుండానే చేసిండండి. నా నా బతుకు అన్యాయం చేసిపోయిండండి.
అదే కదా, మీరు ఒక్కరు ఎంతగానో కష్టపడి పెంచారో తనకు తెలుసు, చూస్తూ పెరిగాడు. ఒక అమ్మాయి ఎన్ని ఎన్ని రెండు సంవత్సరాలు అయిందా పరిచయం? రెండు సంవత్సరాలు పరిచయమైన అమ్మాయి కోసం కన్న తల్లిని వదిలేసి వెళ్ళడానికి తనకు అసలు మనసు ఎలా వచ్చింది? ఆలోచించలేదా? కనీసం మీతో ఈ మాట చేసే ముందు అమ్మ నన్ను ఇలా బెదిరిస్తున్నారు, ఇలా చేస్తున్నారని కూడా ఒక్కసారి కూడా ఆలోచించాలనిపించలేదా?
ఒక్క మాట కూడా చెప్పలేదండి నాకు. నాకేం చెప్పకుండానే సెల్ స్విచ్ ఆఫ్ చేసుకుండండి. ఎంత వెతికినా దొరకలేదండి. లాస్ట్‌కి తాగినాక.
అసలు ఎక్కడ ఎక్కడ ఇలా మ, చేసుకుంది?
హ్మ్. వేరే ఊరు.
ఏ ఊర్లో?
వేరే ఊరు క తీర్థాల పక్కన అది ఊట.
ఎవరైనా ఫ్రెండ్స్ వాళ్ళ ఊరున్నారా? ఒక్కడే వెళ్ళాడా? అంటే ఏం తీసుకున్నాడు మందు?
ఒక్కడే వెళ్ళాడు.
ఏంటది?
అది హ్మ్.
ఎక్కడ కొనుక్కున్నాడు?
పాయిజన్. గడ్డి మందు.
ఎక్కడ కొనుక్కున్నాడా బయట తను?
గడ్డి మందు ఖమ్మంలో కొనుక్కొని గోర్లపాడు నుంచి అటు నుంచి వచ్చి అటు చె చెరువు పక్కన కూర్చొని తాగిండండి.
ఉమ్. తాగి మళ్ళీ మీకు కాల్ చేసి చెప్పాడా?
హ్మ్. తర్వాత తా ఒక్కడే ఉన్నాడండి.
ఎవరైనా ఉన్నారా? తను ఒక్కడే వెళ్ళాడా?
ఒక్కడే.
ఆ తాగిన తర్వాత మీకే ఫోన్ చేశారా? ఇంకెవరికైనా ఫ్రెండ్స్కో లేకంటే అమ్మాయికి ఏమైనా ఇన్ఫార్మ్ చేశాడా?
ఎవ్ ఎవరు అమ్మాయికి బాయ్ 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 అని పెట్టిండండి. కాల్ మీ అని పెట్టిండండి.
ఆ,
అయితే లొకేషన్ షేర్ చెయ్యి అని పెట్టిందామా.
ఆ.
ఆయన బాయ్ బాయ్ అన్నా కానీ ఆమెకింత కనికరించలేదు.
హ్మ్.
ఎందుకు ఎందుకు అని కూడా అనలేదు.
హ్మ్.
బాయ్ బాయ్ అని పెట్టిండు ఆమెకు.
హ్మ్.
వంద సార్లు పెట్టిండు.
హ్మ్.
ఒక వీడియో కాల్ చేసుకున్నారు, ఇద్దరు మాట్లాడుకున్నారు.
హ్మ్.
మరి అవన్నీ అందులో ఉన్నాయి.
ఓకే.
కానీ వీడియో కాల్ మాట్లాడింది బయటికి రాదు కదండి.
అదేలేండి. అది తెలీదులేండి. కాకపోతే కాల్స్ ఎళ్ళిందయితే లిస్ట్‌లో ఉంది.
కాల్స్ చేసిండు, బాయ్ బాయ్ అని వంద సార్లు పెట్టిండు.
అంటే ఆ అమ్మాయికి తెలుసు. అంటే తను మందు తీసుకునే ముందు ఆ అమ్మాయికి కాల్ చేసి చివరి కాల్ ఆ అమ్మాయికే చేసాడు చూపియడానికా?
అమ్మాయికే చేసిండు. అమ్మాయికి చేసిన తర్వాత తాగిన తర్వాతనే మా ఫోన్ ఎత్తిండండి.
హ్మ్.
నా ఫో నా ఫోన్ ఎత్తి నేను ఏడ్చుకుంటా ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ
ఓకే. ఏ ఏమన్నా చెప్పిందా? చివరిగా తను ఏం మాట్లాడు మాట్లాడాడు తనతోని ఆ అమ్మాయి ఏమన్నా చెప్పిందా మీతోటి? తల్లిదండ్రులు గాని, అమ్మాయి గాని మెసేజ్‌లో ఏమన్నా అమ్మాయి రిప్లై ఇచ్చిందా? ఏమి ఇవ్వలేదా?
ఏమి ఇవ్వలేదండి, ఏమి ఇవ్వలేదు.
హ్మ్.
చిట్ట చివరిగా నాకు మమ్మీ నేను తాగి ఫోన్ చేసి
మీకే మీతో మాట్లాడా ఫోను చేసి? ఏమని చెప్పాడు? చివరిగా మాట్లాడిన మాటలేంటి మీ బాబు మీతో చివరిగా?
చివరిగా ఫోన్ ఫోను స్విచ్ ఆన్ చేసి, నేను మందు తాగేసిన మమ్మీ, మిస్ you mummy, నిన్ను వదిలిపెట్టి పోతున్నా మమ్మీ, సారీ మమ్మీ, నేను తాగేసిన మమ్మీ అన్నాడు.
హ్మ్. మరి అంత బాధ గదా! అంత బాధుండి అంత మి మిస్ you mummy నేనెళ్ళిపోతున్నా అన్నోడు అసలెందుకు ఆ నిర్ణయం తీసుకోవాలనిపించింది తనకి?
వాళ్ళు చంపేస్తారనే వాడు తాగిండు.
అమ్ముంది గదా చూసుకోవడానికి.
వాళ్ళకి అమ్మ
మీరున్నారు కన్న తల్లి. ఇన్ని సంవత్సరాలు చూసుకున్నారు గదా! ఇక పైన కూడా చూసుకున్న నమ్మకం ఎందుకు రాలేదు?
వాడికి ఎందుకు ఆ బుద్ధి పుట్టిందో, ఎందుకు చేసుకుండో.
హ్మ్.
ఆ పోలీసులు పోలీసులు బెదిరించారండి ఫస్ట్.
పోలీసులేమంటున్నారు? పోలీసులేమంటున్నారు ఇప్పుడు? అహా! ఇప్పుడు మీరు పోలీస్ కేస్ పెట్టారుగా. అంటే ఈ ఎక్కడ ఏ ఏరియా పోలీసులు ఖమ్మం వాళ్ళేనా? లేదంటే వేరే ఊర్లో వాళ్ళు పోలీసులు?
రూరల్ రూరల్ పోలీసులు, ఖమ్మం రూరల్ పోలీసులకి పెట్టినాం మేము పో కేసు.
హ్మ్. ఆ! మహా పోలీసులు బాబుని ఏమని బెదిరించారు?
ఖమ్మం లోకల్ పోలీసులు, వన్ టౌన్ కమ్ అదే మహిళా మండలి పోలీసు అంట.
ఆ!
పోలీసు కాదు వాడు, కానీ ఫేక్ పోలీస్ వాడు.
ఆ! ఓకే.
వాడు ఫోన్ చేసిండు.
మరి తను ఫేక్ అని మీ బాబుకి తెలిసిందా తర్వాతకి?
తెలీదు, తర్వాత తెలిసిందండి.
తెలీదా? ఆ!
ఫస్ట్ ఫోన్ చేసినప్పుడు భయపడ్డాడు.
అంటే పోలీస్ తను అది కూడా పోలీస్ అని చెప్పే బయట ప- భయపడ్డాడు అంతేనా?
మా సర్పంచ్ గారికి చెప్తే ఆ సర్పంచ్ గారితో చేపితే నేను పోలీసునే కాదని చెప్పిండండి వాడు.
హ్మ్.
నేను పోలీసునే కాదమ్మా ఆయన ఫోన్ చేసిండు.
మరి మీరు ఇవి జరుగుతున్నప్పుడే వాళ్ళు ఇలా చేస్తున్నప్పుడే మీరు ఒక మాట ఎందుకు హ్మ్?
అప్పటికే వెళ్ళిపోయిండు, అప్పటికే వెళ్ళిపోయిండండి.
హ్మ్.
అప్పటికే తాగేసిండు. నేను పోయి తీసుకొని హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయాను.
మీరే ఎళ్లారా? తనెక్కడున్నాడో చెప్పాడా?
చెప్పిండు. నేను ఇంకొక బాబు మా ఊ మా ఇంటి పక్కన అబ్బాయి,
హ్మ్. హ్మ్. ఎంతసేపటికెళ్లారు మీరక్కడికి?
పది నిమిషాల్లో వెళ్ళిపోయినామండి. పది నిమి అప్పటికే వెతుకుతున్నాం గంట నుండి.
ఓకే. అక్కడే కూర్చొనున్నాడా?
అక్కడే కూర్చొని ఉండు వాంతులు చేసుకుంటాండు, వాంతులు చేసుకుంటాడు. నేను బతకాలి మమ్మీ, నన్ను బతికిచ్చు మమ్మీ, నన్ను బతికిచ్చు మమ్మీ,
అది అమ్మని చూడగానే బతకాలన్న కోరిక వచ్చేసింది. అప్పుడు అమ్మాయి కోసం చనిపోవాలనుకున్న అమ్మని చూడగానే బతకాలనిపించింది తనకి.
మమ్మీ అని నన్ను బతికిచ్చు మమ్మీ, నన్ను హాస్పిటల్కి తీసుకు మమ్మీ అని ఏడుస్తూనే ఇద్దరం ఏడ్చుకొని బండి మీద తీసుకొని పోయినండి.
ఏ హాస్పిటల్‌లో జాయిన్ చేపి
ప్రశాంతి హాస్పిటల్కి తీసుకెళ్ళానండి.
హ్మ్.
కానీ తీసుకుపోగానే ఈయన బతకడని చెప్పారండి చెప్పారండి.
ఆ!
అప్పటికి రెండు రోజుల నుంచి అన్నం తింటలేదండి.
అదేలే ఫుడ్ కూడా తీసుకోపోవటం వల్ల.
అన్నం తింటలే, అన్నం తింటలే.
హ్మ్.
వాళ్ళు ఏమేమంటారో అసలు నాకేం చెప్పట్లే. నాకు చెప్పకుండా
మీకనిపించిందా నేను ఇంకొంచెం జాగ్రత్తగా ఉండి నా కొడుకుని కనిపెట్టుకొనుంటే ఇలా జరిగేది కాదు అని మీకేమైనా అనిపించిందా?
నేను కనిపెట్టుకుంటూనే ఉంటానండి. నా కొడుకుని వదిలిపెట్టి నేను ఎక్కడికి పోను. వాడు వాడి పక్కనే ఉంటాను నేను. అసలు వాడిని వదిలిపెట్టి నేను ఉండనండి. మేమిద్దరం ఫ్రెండ్స్ అండి.
అదే
వాడికి ఏమైనా నాకు చెప్తాడు. ఈ విషయం అమ్మాయి విషయం అసలు చెప్పడండి నాకు. నీకెందుకు మమ్మీ అని అంటాడు. నాకు చెప్పడండి. వాళ్ళు మాత్రానికి మా డబ్బులన్నీ తిన్నారు.
మీ ఇంటికి ఎప్పుడైనా వచ్చిందా అమ్మాయి?
ఆ! వినాయక వినాయక చవితి రోజు ఇంటికొచ్చిందండి.
ఉమ్.
ఎందుకు తీసుకొచ్చినావురా చవితి రోజు?
ఉమ్.
చవితి రోజు తీసుకురాకూడదు కదరా మన ఇంటికి అనంటే, నీ ఏం కాదులే మమ్మీ అనుకుంటా తీసుకొచ్చిండు.
ఉమ్.
మళ్ళీ ఎమ్మటే తీసుకెళ్ళిండు.
పోలీసుల ఎంక్వైరీ పోలీసుల ఎంక్వైరీ ఎలా జరుగుతుంది ప్రస్తుతం ఇప్పుడు ఈ దీని మీద?
పోలీసులు ఎంక్వైరీ అని పోలీస్ కేసు పెట్టినాం గానీ ఇంత మట్టుకి అసలు అక్కడి నుంచి ఏ జవాబు రాలేదండి మాకు.
వాళ్ళ మీద ఏమైనా యాక్షన్ తీసుకోవటం స్టార్ట్ చేశారా?
చేయలేదండి ఇంకా.
ఉమ్?
యాక్షన్ గిట్ట ఏం తీసుకోలేదు ఇంకా.
ఎంక్వైరీ ఎంక్వైరీ ఏమైనా చేశారా? పోనీ ఎంక్వైరీ అయినా చేస్తున్నారా?
ఎంక్వైరీ కూడా చేయలేదండి.
ఉమ్.
పోలీసు నుంచి మాకేం రాలేదు సమాధానం నా కొడుకు.
ఏం చెప్పలేదు ఇంతవరకు.
ఇంత మట్టుకు ఏం చేయలేదండి.
ఉమ్.
ఇంత మటుకి నా కొడుకు నాకు కావాలి.
మీరు మీకు ఎలాంటి న్యాయం జరగాలనుకుంటున్నారు?
నా కొడుకుని ఇట్లా చేసినోళ్ళు బతకొద్దు. నా కొడుకుని టార్చర్ పెట్టినోళ్ళు బతకొద్దండి. నాకు నాకేం లేకుండా చేసిండు. నేను పది లక్షలు హాస్పిటల్లో పెట్టుకున్నా.
ఉమ్.
నాకున్న ఆస్తి కూడా తాకట్టు పెట్టుకున్నానండి.
ఉమ్.
తాకట్టు పెట్టుకున్నా.
అదే నీకు ఒక్కగాను ఒక్క కొడుకే కదా, తనే నీ జీవితం అని, తనే నీ ప్రపంచం అని మొత్తం బతుకుతున్నావు.
ఒక్కడే ఈ ఇల్లు కూడా అమ్ముకున్నానండి.
ఉమ్.
ఇల్లు కూడా అమ్ముకొని మొన్న పది లక్షలు పెట్టుకున్నానండి హాస్పిటల్లో. నాకు ఇల్లు కూడా లేదండి. నాకు తోడు కూడా లేదండి. నాకు ఎవరు పెడతారండి ఇప్పుడు?
అదే కదా, ఇప్పుడు ఒంటరి అయిపోయారు. పరిస్థితి ఏంటి ఇప్పుడు అసలు?
ఇప్పుడు పరిస్థితి ఏందండి? ఏదైనా ఉంటేనే ఎవరన్నా పెడతారు ఒక ముద్ద.
అదే కదా.
నాకు కన్న పేగే లేనప్పుడు నన్ను ఎవరు చూస్తారండి? నాకు ఏ దిక్కు లేకుండా చేసిండు అతను.
నీకంటూ అయిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
నాకు అన్నయ్య ఉండు, చెల్లెలు ఉంది కానీ ఎవరు పెడతారండి? ఎవరు బతుకులు వాళ్ళవి?
అదే కదా, కొడుకే ప్రాణంగా బ్రతుకుతున్నావు.
కూలి కష్టం కూలి కష్టం చేసుకొని బతికే వాళ్ళే అందరూ. నా బతుకు నా కొడుకు మీద ఆధారపడి బతుకుతున్నానండి భర్త లేకపోయినా.
ఉమ్.
ఇరవై సంవత్సరాల నుంచి నా కొడుకుని సాదుకుంటూ ఉంటున్నానండి. ఏ దిక్కు లేకపోయినా. నేను మేమిద్దరమే బతుకుతున్నామండి.
ఏమవుతారు బాబుకి?
మేనమామనండి, మా చెల్లి కొడుకు.
మీకు తెలుసా? ఎంతకాలంగా తెలుసు మీకు?
నాకు ఒక నెల క్రితం తెలుసండి, అంతకుముందు తెలియదు.
ఓకే. ఆ.
నెల క్రితం వాళ్ళ నాన్నగారు ఫోన్ చేస్తే వాళ్ళ ఇంటి
ఎవరు? అమ్మాయి వాళ్ళ నాన్నగారు. ఉమ్.
ఫోన్ చేస్తే ఖమ్మం పోయి మా బాబు మా తమ్ముడు వాళ్ళ ఇంటికాడనే కూర్చోబెట్టి మాట్లాడినాం.
ఉమ్. ఓకే.
ఆ అమ్మాయి చిన్న వయసు, మా ఫోన్లు చేస్త ఫోన్లు ఫోన్లు చేస్తారు వీళ్ళు, తరచు ఫోన్ చేసుకుంటారు, ఇంటికి వస్తాండని చెప్పారు.
ఏ- ఏంటి అంటే ఈ చర్చలు ఏం ఏం మాట్లాడు ఆ. ఉమ్. ఆ. ఎవరు వాళ్ళు చెప్పారా?
వాళ్ళు చెప్పారు.
ఆ.
అయితే మేము పోయినాం, మేము పోయి మాట్లాడినాం.
ఓకే. ఉమ్.
మాట్లాడితే ఇక మేము ఫోన్ చేయం ఏం చేయం అన్నారు.
ఉమ్. ఉమ్.
అయితే మళ్ళీ తర్వాత ఒక ఒక్క నైటే ఆగారు.
ఉమ్.
మళ్ళీ నెక్స్ట్ రోజు నుంచి మళ్ళీ ఫోన్లు చేస్తారు.
మీరు మీ బాబుకి కూడా చెప్పారా చెయ్యొద్దు అని?
చెప్పాం చేయొద్దని, చేయొద్దని చెప్తే ఈడ ఒక మూడు రోజుల దాకా ఫోన్ చేయకుండా ఉంటే అమ్మాయి మెసేజ్లు చచ్చిపోతా నేను అని చెప్ చెప్పడం మొదలుపెట్టింది.
ఉమ్. అమ్మాయే స్టార్ట్ చేసిందా?
అమ్మాయి స్టార్ట్ చేసింది.
ఉమ్.
అయితే మళ్ళీ రెండు రోజుల తర్వాత వాళ్ళ నాన్నకి మేమే ఫోన్ చేసి చెప్పినాం, మీ అమ్మాయిని కంట్రోల్లో పెట్టుకోండి, మళ్ళీ మెసేజ్లు పెడుతుంది, ఫోన్ చేస్తుంది అని అంటే నేను చూసుకుంటున్నా అని చెప్పి అమ్మాయిని తిట్టిండో ఏం చేసిండో తెలియదులే కానీ మావాడిని తిట్టడం మొదలుపెట్టిండు.
ఉమ్. ఉమ్. హ్మ్. హ్మ్. ఓకే.
యాక్చువల్గా వాళ్ళ కుటుంబం మొత్తం కూడా ఈ లవ్ విషయం తెలుసు, మా ముందు నుంచే తెలుసు.
ఓకే. అంటే ముందు నుంచే తెలుసు. హ్మ్.
వాళ్ళ వాళ్ళ నాన్నకు తప్ప వాళ్ళ నాయనమ్మకి, వాళ్ళ తాత, వాళ్ళ బంధువులందరికీ తెలుసు.
హ్మ్. హ్మ్. ఈ వాళ్ళ నాన్నకే ఎప్పటి ఎప్పటి నుంచి తెలిసింది వాళ్ళ నాన్నకి?
వాళ్ళ నాన్నకు ఒక రెండు నెలలు నెల క్రితం నాకు తెలిసినప్పుడే వాళ్ళ నాన్నకు తెలిసింది.
ఆ!
అప్పటి నుంచి బాగా టార్చర్ పెట్టడం మొదలుపెట్టిండు.
ఎవరు బాబుని.
బాగా చంపుతానని బెదిరియటం, మెసేజ్లు పెట్టడం, నువ్వు ఖమ్మం వస్తే రౌడీ షీటర్లతో కొట్టిస్తా, మా తమ్ముడు మరదలు పోలీసు వాళ్ళు అని వాళ్ళ ఫోటోలు పెట్టడం, అమ్మాయి
అంటే ఏ రకంగా? ఆ! హ్మ్. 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 ఓకే.
వాళ్ళ ఫోటోలు
అమ్మాయితో పెట్టియటం.
ఆ! ఇట్లా బెదిరిస్తున్నారని మీతో ఎవ్వరితో కూడా ఎప్పుడు పంచుకో ఫ్రెండ్స్‌తో అయినా చెప్పాడంటున్నా పోనీ కనీసం?
నాతో చెప్పలేదండి.
ఆ!
లాస్ట్ ఫస్ట్ తారీఖు పోలీసు వాళ్ళు ఫోన్ చేశారని చెప్పిండు నాతో.
హ్మ్.
అయితే మేము ఇక్కడ మా పల్లెటూరు కాబట్టి సర్పంచ్తో అని చెప్పి చెప్తే వాళ్ళు ఫోన్ చేస్తే ఆయన పోలీసు కాదు, వన్ టౌన్ పోలీసు వాళ్ళు అయితే కరుణాకర్ గారు ఉంటాడు, మనకి ఫోన్ చేస్తారు అని చెప్పారు.
హ్మ్. ఓకే. ఆ!
వాళ్ళు లేరు. ఇంకా వాళ్ళు ఫోన్ చేయండి మనం ఎందుకు పోతాం చారి, ఫోన్ చేస్తేనే పోదామని ఆయన అంటే ఇంక మేము కూడా పోలే.
ఆ! హ్మ్. ఓకే.
రెండో తారీఖు మళ్ళీ ఫోన్ చేసి బాగా టార్చర్ పెట్టారు.
హ్మ్.
టార్చర్ పెడితే వీడు మన
అంటే ఫోన్‌లోనేనా? లేకపోతే ఏమన్నా పిలిచి అలాంటి
ఫోన్లోనే అయితే అంతకుముందు కూడా కొట్టారంట వీడిని. అంటే వీడు మందు తాగిన తర్వాత హాస్పిటల్లో ఉన్నప్పుడు మాకు చెప్పిండు, ఖమ్మంలో ఖమ్మంలో కొట్టారంట.
ఆ! అంటే ఎక్కడ ఖమ్మంలోనా? ఆ! మీకు తెలియలేదా? అంటే ఆ కొట్టినట్లు గూడా ఏవి?
మాకు తెలియలేదు, చెప్పలేదండి.
హ్మ్.
నేనంటే కొంచెం భయపడతాడు, ఎక్కువ చెప్పడు నాకు, నాకు చెప్పలేదు.
హ్మ్.
హాస్పిటల్లో అన్నీ అడుగుతుంటే కొట్టారు మామయ్య అని చెప్పిండు.
హ్మ్. ఓకే.
కొట్టారు, వాళ్ళ కుటుంబం అందరికీ తెలుసు, వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళందరికీ తెలుసు.
హ్మ్.
నేను అందరికంటే అందరికీ ఇష్టమే, వాళ్ళ అమ్మ కూడా నన్ను దగ్గర కూర్చోబెట్టి మాట్లాడిద్ది అని మాట్లాడిద్ది.
హ్మ్. హ్మ్. మరి ఏమన్నా హ్మ్, ఆహ్, పోలీసులొచ్చారా?
చివరిగా హాస్పిటల్ పోలీసులు ఎవరు రాలేదు. హాస్పిటల్లో చేర్పించినాక జడ్జి గారు వచ్చి ప్రశాంతి హాస్పిటల్లో వాంగ్మూలం తీసుకున్నారు తీసుకున్నారు తీసుకున్నారు.
ఆ! తీసుకున్నారా జడ్జి గారు? ఓకే. ఏ ఏమని చెప్పాడు బాబు వాంగ్మూలంలో?
అంటే వాంగ్మూలం ఏం చెప్పారు మాకు ఇవ్వలేదండి, అది వాళ్ళ దగ్గరే ఉంటుందంట, పోలీసులకే ఇస్తాం కానీ మేము మీకు చెప్పమని చెప్పారు.
ఓకే. ఆ! బాబు ఏం చెప్పాడు అనేది చెప్పాడా బాబు అయితే?
వాళ్ళు నన్ను ఇబ్బంది ఇప్పుడు మేము చెప్పింది ఇబ్బంది పెట్టారని చెప్పిన మామయ్య అన్నాడు.
ఆ! అదే. ఆ! హ్మ్.
అయితే వాడు కూడా మన మన కాంటాక్ట్లో లేరు.
అదే కో మ మందు తాగాడు కదా! ఓకే.
వాడు ఏం చెప్పిండో కూడా తెలియదు.
ఆ!
మాతోనైతే చెప్పిండు వాళ్ళు ఇబ్బంది పెడతారు, బాగా ఇబ్బంది పెడతారు.
హ్మ్. హ్మ్.
వాడు స్పృహలో లేనప్పుడు వాళ్ళ జడ్జి గారు వచ్చి మాట్లాడారండి.
ఓకే.
వాడు ఏం చెప్పిండో మాకు చూపించలేదండి, చెప్పలేదు మాకు. మమ్మల్ని లోపలికే రానిలేదు.
అంటే హాస్పిటల్‌లో ఉన్నన్ని రోజులా?
ఐసీయూలో మమ్మల్ని లోపలికే రానిలేదండి. ఏం చెప్పిండో మాకు తెలియదు.
హ్మ్.
అసలు వాడు వాడి సోయిలో వాడు లేడు. వాడు ఏం చెప్పిండో మాకు తెలియదు.
హ్మ్. ఇప్పుడు
అయితే లాస్ట్కి అయితే వాళ్ళైతే వాళ్ళ కుటుంబం మొత్తానికి తెలుసండి, వీడి దగ్గర ఉన్న డబ్బులు మొత్తం తీసుకుర్రు.
హ్మ్.
ఇప్పుడు ఆ డబ్బులన్నీ అయిపోయినాయి.
హ్మ్.
అయిపోయినాక టార్చర్ మొదలు పెట్టారు, వాళ్ళ నాన్నకి చెప్పారు.
ఓకే.
అది
ఎ అంటే డబ్బులు ఎంత ఎంత తీసుకుంటున్నారు ఒకవేళ అని మీకు స అంచనా అంతగా ఉంది?
వాడైతే బంగారం చేయించినని చెప్పిండండి,
ఆహ్, దానికి సంబంధించిన ఏమన్నా ప్రూఫ్స్ ఉన్నాయా?
ఏం చెప్పలేదు.
అంటే ఎక్కడ చేయించాడు ఏంటి అని?
ఆ ఫోటోలు దిగినవి చూపించిండు.
హ్మ్.
రీసెంట్గా ముప్పై వేలు పెట్టి సెల్లు కొనిచ్చిండంట.
హ్మ్.
ఆ సెల్లు ఫోటో కూడా ఫోటో దాంట్లో ఫోటోలు పెట్టుకుండు.
ప్రూఫ్లు ఏం లేవు.
అంటే అలా కాదమ్మా, ఇప్పుడు బంగారం కొంటాడు, షాప్ లోనే కదా తీసుకునేది, దానికి సంబంధించి ఏంటి అనేది.
ప్రూఫ్లు అంటే అవి లేవు మా మా దగ్గర ఏం లేవండి. అసలు వాడు ఏం ఎక్కడ పెట్టుకున్నా కూడా తెలియదు.
అదేలేండి.
ఆ సెల్ ఐడి కూడా మాకు తెలియట్లేదు.
ఆ!
దాంట్లో ఇంకేమేమి ఉన్నాయి ఫోటోలు,
అయ్యి
ఓకే. పాస్వర్డ్.
పాస్వర్డ్
సీక్రెట్ లాకులు ఉన్నాయి.
హ్మ్.
వాళ్ళ దాని అన్ని లాకులే ఉంటాయి కదా.
అదే.
ఆ ప్రస్తుతానికి అక్కడ వచ్చి ఒక నిమిషంలో వెళ్ళిపోయే మెసేజ్లు పెట్టేది అమ్మాయి.
హ్మ్.
పెట్టడం తీసేయడం, అది దాంట్లో నాలుగైదు స్క్రీన్ షాట్లు కొట్టినవి ఉన్నాయి.
ఇట్లా మెసేజ్ పెడతాడు పోతాడు.
హ్మ్. ఎవరు తీశారు స్క్రీన్ షాట్స్?
మావాడే తీసిండు.
తీసారా?
అవి కొట్టిన కొట్టినప్పుడు ఏమంటే స్క్రీన్ షాట్ చేసిన ఒక నాలుగు మెసేజ్లు మాత్రం ఉన్నాయి. మిగతా మొత్తం మా నాన్నోళ్ళు వస్తారు నిన్ను చంపడానికి, మీ ఊరే వస్తారు ఆ రోజు.
హ్మ్. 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 హ్మ్.
మూడు
ఏది బాబు మందు తాగిన రోజా? అంటే అమ్మాయి ఇన్ఫర్మేషన్ ఆ?
ఇన్ఫర్మేషన్ ఇస్తే వస్తారు, నువ్వు ఎటన్నా వెళ్ళిపోవనాలండి.
ఆ!
కానీ మా నాన్నోళ్ళు వస్తారు నిన్ను కొట్టడానికి వస్తారు, నువ్వే నువ్వేం చేస్తావో తెలియదు.
ఆ! ఆ!
అమ్మాయి కూడా వాడుకుందండి.
హ్మ్. అంతేనా?
మా నాన్నోళ్ళు ఇంటికి వస్తారు, మీ ఇంటికి చాలా మంది వస్తారు, నువ్వు ఎటన్నా వెళ్ళిపో అంటే బాగుంటుంది.
ఆ!
మా నాన్నోళ్ళు నిన్ను చంపడానికి వస్తారు.
వాళ్ళు అసలు నిజంగానే వద్దాము అని ఇదిలో ఉన్నారా? లేదంటే బెదిరించుడు కాడే ఆగారా?
బెదిరించిన కానీ ఆగారండి అంతే.
అంతే. హ్మ్.
వాళ్ళు వారు వద్దాం అనుకుర్రేం.
ఆ!
అయితే రెండో తారీఖు వాళ్ళ పోలీస్ కేసు పెట్టినామని చెప్పారు.
హ్మ్.
మూడో తారీఖు వీడు ఉదయం ఒంటి గంటకి మందు తాగిండు.
హ్మ్.
మూడో తారీఖు సాయంత్రం పోయి వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు. వీడు వాళ్ళ నాన్న వాళ్ళు పోయి కేసు పెట్టారు వన్ టౌన్లో.
ఎవరు కంప్లైంట్ ఇచ్చింది? బాబు పేరు బాబు మీద పెట్టారా?
మందు మందు తాగిన తర్వాత మా వీళ్ళు మందు తాగిన తర్వాత వాళ్ళు కేసు పెట్టారు.
మందు తాగాక కేసు పెట్టారా?
ఎందుకంటే వాళ్ళంతా వాళ్ళ బంధు పోక్సో కేసు కింద పెట్టారు.
ఏమని పెట్టారు కేసు? హ్మ్.
తాగిన తర్వాత వీడు చచ్చిపోతారని నేను బెదిరించిన.
హ్మ్. హ్మ్.
మా వాడికి ఏదన్నా అయితే నేను నేను ఫోన్ చేసిన నేను ఫోన్ చేసిన మావాడు తా తాగిన గంటకి హాస్పిటల్ చేర్పించినాక మా వాడికి ఏదైనా అయితే నీ సంగతి చెప్తాను అన్నాక తర్వాత వాడు పోయి ఐదింటప్పుడు ఆరింటప్పుడు వాడు కేసు పెట్టిండు.
మీరు ఫోన్ చేసారా వాళ్ళకి ఇలా మందు తాగానే? ఆ! ఆ రోజు సాయంత్రం కేసు పెట్టారు.
సాయంత్రం ఎఫ్ఐఆర్ కూడా అప్పుడే ఫైల్ అయింది.
హ్మ్. ఓకే. మీరు మళ్ళీ ఎప్పుడు కేసు పెట్టారు?
మేము ఆ రోజు సాయంత్రం రూరల్లో పోయి పెట్టినామండి.
రూరల్లో పోయి కేసు పెట్టారు.
పెట్టాం.
మీరేమని పెట్టారు?
ఇట్లా బెదిరిస్తండి అని చెప్పి రూరల్ పోయి కేసు పెట్టినాం.
ఆ!
వాళ్ళు కూడా ఏం యాక్షన్ తీసుకోలేదు.
హ్మ్.
నిన్న నిన్న కూడా వచ్చారు, పోయారు, పోస్ట్ మార్టం చేశారు. కానీ ఇప్పటిదాకా ఏ యాక్షన్ లేదు. పేదోళ్ళం కాబట్టి మమ్మల్ని ఎవరు లెక్క చేయరు. వాళ్ళకేమో గవర్నమెంట్ పోలీసులని వాళ్ళకి లెక్క చేస్తారు.
వాళ్ళ పోలీసులని వాళ్ళ పోలీసులని మమ్మల్ని మేము పేదోళ్ళమని పట్టించుకోవట్లేదండి. వాళ్ళ బంధువులు పోలీసులండి, ఎస్ఐలంట, వాళ్ళ బాబాయ్ పిన్ని ఎస్ఐలని.
ఆ!
మేము పేదోళ్ళమని పోలీసులు కూడా వాళ్ళు వాళ్ళు ఒకటయ్యారండి.
ఓకే.
మమ్మల్ని పట్టించుకోవట్లేదు.
ఎంక్వైరీకి కూడా రా ఎంక్వైరీకి కూడా రాలే కనీసం.
రాలేదండి, ఎవ్వరు రాలేదండి.
పదమూడు రోజులు హాస్పిటల్ ఉంటే రాలేదు.
హ్మ్.
పదమూడు రోజులు హాస్పిటల్ ఉన్నా రాలేదు ఎంక్వైరీకి కూడా
పదమూడు రోజులు హాస్పిటల్ నరకం చూసిండండి నా కొడుకు.
హ్మ్.
పోలీసులు.
ఇప్పుడు ఆమె పరిస్థితి ఏంటి మరి? ఇప్పుడు ఒక్కగానొక్క కొడుకు ఇలా చేశాడు.
నా పరిస్థితి
ఆమె నెక్స్ట్ పరిస్థితి ఏంటి అసలు? ఆమెకు ఆధారం ఏంటి? ఆయన మీదే ఆశలు పెట్టుకొని బ్రతుకుతుంది కదా!
కూడా అమ్ముకున్నానండి హాస్పిటల్లో.
ఇల్లు కూడా పద్నాలుగు లక్షలకి హౌస్ లోన్ తీసుకుంది. నెల నెల ముప్పై వేలు కట్టాల.
హ్మ్.
వాడు పని చేస్తే వెళ్తుంది కదా తీసుకున్న వెళ్ళిద్దని తీసుకుంది.
హ్మ్.
అవి కూడా కష్టంగానే ఉంది ఇప్పుడు.
ఇప్పుడు ఎట్లా ఒక్కదాన్ని పది లక్షలు
అదే ఇప్పుడు ఆమె పరిస్థితి ఏంటి? ఒక్కతే అసలు ఏంటి ఆమెది?
ఇప్పుడు మాకు ఏం లేదండి. మా మేము రోజు పని చేసుకుంటూనే వెళ్ళిద్ది.
హ్మ్.
పోయి బతికేటోళ్ళు.
అక్కడ పది లక్షల దాకా హాస్పిటల్ అయినాయి, అవి బయట నుంచి అప్పు తెచ్చినాయి.
చూస్తున్నారు కదండి, తెలిసి తెలియని ఏజ్లో విఘ్నేష్ చారి తీసుకున్న నిర్ణయం ఒక తల్లికి ఎంత కడుపు కోతను మిగిల్చిందో. తనకున్న ఒకే ఒక ఆధారం, తన మీదే కోటి ఆశలు పెట్టుకొని బ్రతుకుతున్న ఆ తల్లికి ఇప్పుడు ఏమీ లేదు, నాకు ఆసరా లేదు, నా కొడుకు లేడు, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి, నేను ఎవరి కోసం బతకాలి అని ఆ తల్లి ఎంతగానో తల్లడిల్లిపోతుంది. సో ఈ ఈ బాబు మరణంతో ఇక్కడ ఈ గ్రామంలో కూడా చాలా విషాద ఛాయలు అంటుకున్నాయి.
పరుపులు ఏమంటే ఏమట్లేము.